కేటీఆర్ చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా, భారతీయ జనతా పార్టీతోనే మాకు పోటీ, కాంగ్రెస్తో ఎట్టి పరిస్థితుల్లో కాదు అని చెప్పి. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అలాగే సర్వేలు కూడా అదే చెప్తూ ఉన్నాయి, తొమ్మిది నుంచి పన్నెండు సీట్లు రావచ్చు కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో అని చెప్పేసి. నిజంగా మరి బీజేపీతోనే పోటీ ఉంటుందా సార్? BRS కి కాంగ్రెస్ పోటీ కాదా?
ఖచ్చితంగా బీజేపీతోనే పోటీ ఉంటుంది, హండ్రెడ్ percent ఉంటుంది.
Sir,
ఎందుకంటే సెకండ్ పొజిషన్కు పోటీ పడేది బీజేపీతోనే, అనుమానాలు లేకుండా బీజేపీతో ఉంటుంది పోటీ.
సెకండ్ పొజిషన్
మీరు చూడండి, తెలంగాణలో Lok Sabha ఎన్నికల తర్వాత బీజేపీ కాంగ్రెస్, బీజేపీకి BRS కి మధ్యనే పోటీ ఉంటుంది.
sir.
మన assembly ఎన్నికల్లో పోటీ బీజేపీ BRS కు లేదా సెకండ్ పొజిషన్కు, ఆ సెకండ్ పొజిషన్కు జరిగిన పోటీలో BRS బీజేపీని ఓడించి సెకండ్ పొజిషన్ ఉంది, BRS బీజేపీ థర్డ్ పొజిషన్ పోయింది కదా.
Sir
సో బీజేపీ ఫస్ట్ పొజిషన్లో కాంగ్రెస్ ఉంది థర్టీ నైన్ పర్సెంట్ ఓటింగ్తో, నువ్వు అరవై నాలుగు సీట్లు అరవై ఐదు సీట్లు మిత్రపక్షంతో. సెకండ్ పొజిషన్లో BRS ఉంది ముప్పై తొమ్మిది సీట్లతోని, ఎనిమిది సీట్లతో థర్డ్ పొజిషన్లో బీజేపీ ఉంది కదా. సో అందువల్ల పోటీ అంటూ ఫస్ట్ పొజిషన్కు BRS BJP ల మధ్య పోటీ జరిగితే, సెకండ్ పొజిషన్కు BRS BJP ల మధ్యన పోటీ జరిగింది కదా.
sir
so అందువల్ల ఈ మొదటి పోటీలో BRS గెలవలేదు, ఫస్ట్ పొజిషన్ కొరకు కాంగ్రెస్తో జరిగిన పోటీలో BRS గెలవలేదు. కానీ సెకండ్ పొజిషన్కు బీజేపీతో జరిగిన పోటీలో కాంగ్రెస్ BRS గెలిచింది కూడా కదా. అందువల్ల కేటీఆర్ అనేది నిజం, ఖచ్చితంగా BRS కు బీజేపీకి మధ్యనే పోటీ ఉంటుంది. సో ఆ పోటీ సెకండ్ పొజిషన్కు ఉంటుంది. మీరు ఓట్లలో సీట్లలో ఇదే జరుగుతుంది, మీరు చూడండి లోక్సభ ఎన్నికలలో కూడా. అందువల్ల అది నిజం కూడా BRS కు బీజేపీతో పోటీ పడడమే శ్రేయస్కరం. ఇప్పుడున్న రాజకీయ వాతావరణంలో కాంగ్రెస్తో పోటీ పడి BRS ఎంపీ సీట్లను గెలుచుకునే అవకాశమే లేదు. మీరు గతంలో వచ్చిన తొమ్మిది లోక్సభ సీట్లను కూడా BRS గెలుచుకునే వాతావరణం ఇప్పుడు లేదు.
sir
ఇక నెక్స్ట్ వన్ మంత్లో రాజకీయాలు అనూహ్యంగా మారి ప్రభుత్వం పైన ఏదైనా కారణం చేత తీవ్రమైన వ్యతిరేకత వస్తే తప్ప ఇవాళ ఉన్న రాజకీయ పరిస్థితుల్లో BRS కు ఆ గతంలో గెలిచిన తొమ్మిది సీట్లు కూడా రావు. ఈ నెల రోజుల్లోనే పరిస్థితులు ఏమి మారుతాయనేది క్వశ్చన్. మార్చేందుకు BRS ప్రయత్నం చేస్తుంది, నీటి కష్టాల్ని రైతుల సమస్యల్ని తీసుకొని ఆ ప్రయత్నం చేస్తుంది. కానీ ఇవాళ ఇండికేషన్ అయితే BRS తను రెండు వేల పంతొమ్మిదిలో గెలుచుకున్న తొమ్మిది సీట్లను నిలుపుకోవడం కూడా కష్టమే. అందువల్ల BRS కు ఇవాళ life and death question majority parliament సీట్లు గెలుచుకోవడం అనేది కాదు. ఇవాళ BRS ముందున్న తక్షణ కర్తవ్యం కాంగ్రెస్ ఆధిపత్యానికి గండి కొట్టి రాష్ట్రంలో తానే నెంబర్ వన్ పార్టీగా తిరిగి స్థానం పొందడం అనేది BRS కు సాధ్యమే కాదు. ఆ లక్ష్యం పెట్టుకోవడం కూడా BRS కు అనవసరం. ఎందుకంటే నిన్న కా మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, సమయం పడుతుంది. అయితే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత వ్యక్తమైతే కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇందులో పిహెచ్డీలు తీసుకున్నాయి. చాలా తొందరగా ప్రజల వ్యతిరేకతను పొందడంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న స్ట్రెంగ్త్, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలం మామూలు బలం కాదు. దేశంలో చాలా చోట్ల చూసాం మనం. అందువల్ల కాంగ్రెస్ పార్టీ ఇటీవల రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో చూశాం కదా, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉంటే ప్రజల వ్యతిరేకతను ఇమీడియట్గా ఎదురు చూశాం కదా, అందువల్ల ఎదుర్కొన్నాయి కదా. అందువల్ల కాంగ్రెస్ BRS కు నిజంగా ఎవరైనా పొలిటికల్ అడ్వైజ్ ఇవ్వాలనుకుంటే మీరు కాంగ్రెస్తో పోటీ పడకండి, అనవసరం. ఎందుకంటే కాంగ్రెస్ ఇటీవలనే లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచింది, అనివార్యంగా రాజకీయ ఆధిక్యత కాంగ్రెస్కు ఉంది, ఉంటుంది. రెండు వేల ఇరవై ఎనిమిదికి BRS రెడీ కావాలన్నా లేదా ఈ రో ఈ ఈలోగా కాంగ్రెస్లో ఏదైనా అస్థిరత ఏర్పడితే ఎన్నికలకు వెళ్తే ఆ వాతావరణం కూడా కనబడలేదు. ఎందుకంటే BRS ఎమ్మెల్యేలే కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికలలోగా బీఆర్ కాంగ్రెస్ స్ట్రెంత్ అరవై నాలుగు, మిత్రపక్షంతో అరవై ఐదు నుంచి అది ఏ ఎనభైకి దాటుతుందేమో అని అనుమానంగానే ఉంది. ఒకవేళ ఏదైనా అవకాశం వస్తే BRS మళ్ళీ రావాలి అంటే రెండవ పొజిషన్లో నిలబడాలి. ఇవాళ BRS భవిష్యత్తు దేనిపైన ఆధారపడింది అంటే బీజేపీ సెకండ్ పొజిషన్లో ఉంటుందా, BRS సెకండ్ పొజిషన్లో ఉంటుందా. ఇవాళ లోక్సభ ఎన్నికల్లో గనక సీట్లు ఓట్లు బీజే బీజేపీకి కనుక BRS కన్నా ఎక్కువ వస్తే BRS మనుగడ అస్తిత్వమే ప్రశ్నార్థకమవుతుంది. ఎందుకంటే అని చెప్పి పార్టీ పోతుందని నేను అంటలేను, బట్ తీవ్రమైన సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే అధికార పార్టీని కౌంట్ ప్రధాన ప్రత్యామ్నాయంగా ఉంటారో వాళ్ళే పరిస్థితులు అనుకూలించినప్పుడు లాభపడతారు. మీరు దీనికి క్లాసిక్ ఎగ్జాంపులే BRS అధికారంలో ఉన్నప్పుడు దుబ్బాక, జిహెచ్ఎంసి, హుజూరాబాద్ ఉప ఎన్నికలు జరుగుతున్న ఫేజ్లో BRS కు ప్రధాన ప్రత్యామ్నాయం కాంగ్రెస్ కాదు బీజేపీ అనుకున్నారు. బీజేపీ లాభపడింది. కానీ బీజేపీ చేసుకున్న సెల్ఫ్ గోల్ల వల్ల బీజేపీ కాదు కాంగ్రెస్ అనే అసెంబ్లీ ఎన్నికల సమయానికి అనుకున్నారు. కాంగ్రెస్ లబ్ధి పొంది లాభం పొందింది, అధికారంలోకి కూడా వచ్చింది. అందువల్ల అధికారంలో ఉన్న కాంగ్రెస్కు ఎవరు ప్రత్యామ్నాయము అనేదే రేపటి రాజకీయాల్ని శాసిస్తుంది. ఇప్పుడు గనక లోక్సభ ఎన్నికల్లో BRS తన సెకండ్ పొజిషన్ను కోల్పోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పట్ల అసంతృప్తి వ్యక్తమైన సమయంలో లాభం పొందే స్థితిలో BRS ఉండదు, బీజేపీ ఉంటుంది. అందువల్ల BRS మనగడకు ఇవాళ ముఖ్యమైనది బీజేపీతో సెకండ్ పొజిషన్కు పోటీ పడడమే. కాంగ్రెస్తో ఫస్ట్ పొజిషన్కు పోటీ పడి అసెంబ్లీ ఎన్నికల్లో ఆల్రెడీ దెబ్బతిన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఆ రాజకీయ వ్యూహాన్ని గనక అనుసరిస్తే BRS నష్టపోతుంది. అందువల్ల బీజేపీతో ప్రధానంగా పోటీ పడి సెకండ్ పొజిషన్లో BRS నిలబడితే ఆ BRS కి లాభం జరుగుతుంది. బహుశా ఇది గుర్తించింది కనుకనే BRS నాయకత్వం స్లోగా బీజేపీ పైన అటాక్ పెంచుతున్నారు మీరు గమనిస్తే. అందువల్ల బీజేపీతోనే మాకు పోటీ, రామునికి మొక్కుతాం, బీజేపీని తొక్కుదాం, ఈ నినాదాలన్నీ ఎందుకు ఇస్తున్నారు? కారణం ఏంటంటే సెకండ్ పొజిషన్ కనుక బీజేపీ కనుక వస్తే BRS ఇంకా ఖాళీ అవుతుంది, BRS ఇంకా సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది. రేపు కాంగ్రెస్కి వ్యతిరేకంగా బీజేపీతో కలిసినా జూనియర్ పార్ట్నర్గా కలవాల్సి వస్తుంది. అందువల్ల BRS ప్రధాన అపోజిషన్ స్పేస్ను క్యాప్చర్ చేసుకొని ఉండడమే ఇప్పుడు BRS ముందున్న తక్షణ రాజకీయ కర్తవ్యం. ఇప్పుడు ఏదో పదికి పైగా సీట్లు వస్తాయనో, ఆ లాస్ట్ టైం గెలిచిన తొమ్మిది సీట్లు నిలుపుకుంటామనో ప్రయత్నం చేయడం వల్ల ప్రయోజనం లేదు. ఆ ప్రైమ్ ప్రధాన ప్రతిపక్ష స్పేసు తన నుంచి జారిపోయి బీజేపీ చేతిలోకి పోకుండా చూసుకోవడమే BRS ప్రధాన కర్తవ్యం. బహుశా ఆ వ్యూహం ఉండే మాకు పోటీ బీజేపీ అని కేటీఆర్ అనడంలో ఉద్దేశమై ఉండాలి.